ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం శ్రీ సాయి సచ్చరిత్ర ఓవిటి ఓవిలో ఉన్నాం. అంటే హేమాడ్ పంత్ మహాశయుడి చేత రచింపచేసినటువంటి శ్రీ సాయి సచ్చరిత్రాన్ని కుమారి మణి అమ్మగారు తెలుగులో అనువాదం చేసిన గ్రంథాన్ని మనం పారాయణం చేస్తూ ఉన్నాం. కాకాసాహెబ్ దీక్షిత్, హరి సీతారాం దీక్షిత్ యొక్క ఉపోద్ఘాతం, వారు రాసినటువంటి ఉపోద్ఘాతాన్ని మనం పారాయణ చేసుకుంటూ ఉన్నాం. నానాసాహెబ్ యొక్క రెండవ గొప్ప కార్యం మహారాజు కీర్తిని వ్యాపింపచేసి ప్రజలకు వారి ఆశీర్వాద బలాన్ని కలిగించటం. ఇతడు ముందు మమలేదారు మామలేదారు, తర్వాత డిప్యూటీ కలెక్టర్. దానివలన ఎక్కువగా తిరగవలసి వస్తూ ఉండేది. అలా అతడు వెళ్ళే ప్రదేశాల్లో ప్రజలకు మహారాజు గుణగణాలను వర్ణన చేసి వారికి దర్శనోత్సుకత కలిగించేవాడు. అంటే నానాసాహెబ్ చందోర్కరు బాబా గురించి చెబితే ఎలా ఉంటుందంటే, విన్న వెంటనే వెంటనే వెళ్ళి ఆ మహనీయుని దర్శనం చేసుకోవాలి అన్నంత ఆనందంగా గొప్పగా చెప్పేవాడు. ఈ రచయితకు మహారాజు యొక్క దర్శన లాభానికి కారణం ఈ నానాసాహెబే. ముంబై మరియు ఠానే జిల్లాలోని మహారాజు దర్శనం చేసుకొని ఆనంద లాభాన్ని పొందిన వారు చాలామంది ఉన్నారు. దీనికి కారణం కూడా నానాసాహెబే. మహారాజు ముంబై ప్రజల మనసును ఆకట్టుకోవడానికి నానాసాహెబ్నే కాక మరో ఇద్దరు వ్యక్తులను విశేషంగా కారణభూతులుగా తయారు చేశారు. వారిలో ఒకరు రావు గణేష్ దత్తాత్రేయ సహస్రబుద్ధి, అంటే దాసగణు మహారాజు. అతని అసలు పేరు. బాబాగారు చాలామంది భక్తుల పేర్లు మార్చేశారు. నా పేరు కూడా. నా పేరు చాలామందికి సాయి భక్తులకి తెలియదు, సాయిదాస్ అనే తెలుసు. కానీ నా పేరు శ్రీనివాస్. తల్లిదండ్రులు పెట్టిన పేరు వెనక్కి వెళ్ళిపోయింది, సాయిదాస్ మాత్రమే మిగిలిపోయింది. బాబా పేరు పెడితే అంత బలంగా ఉంటుంది. ఈ దాసగణు ముందు పోలీసు ఉద్యోగిగా ఉండేవాడు. ఇతనికి నాటక ప్రదర్శనలో చాలా ప్రీతి. నాలాగే చిన్నప్పుడు నేను కూడా గొప్పగా నాటకాలు వేసిన వాడిని. వేయడం, రాయడం, దర్శకత్వ ప్రక్రియ, అన్ని పాత్రల పోషణ ఇవన్నీ ఉండేవి నాకు. అవన్నీ తీసిపడేసి ఆయన పాదాల దగ్గరికి లాక్కున్నాడు. నానాసాహెబ్ వలన ఇతడు మహారాజు దర్శనానికి వచ్చాడు. అంటే దాసగణు మహారాజు కూడా బాబా దర్శనం చేసుకోవడానికి ఎవరు కారణం? నానాసాహెబ్ చందోర్కర్.
తర్వాత అతని మనసుపై మహారాజు ప్రభావం ఎంతగా పడిందంటే ఇతడు ఉద్యోగాన్ని వదిలేసి సత్పురుషుల చరిత్రను హరికథల రూపంలో మరియు గ్రంథ రూపంలో వ్రాసి ప్రజల్లో ప్రచారం చేయడం ప్రారంభించాడు. బాబాగారు నా చేత కూడా కొన్ని గ్రంథాలు రాయించాడు. సత్సంగాల రూపంలో సాయితత్వ ప్రచారాన్ని కూడా చేయించుకున్నాడు. కాకపోతే ఉద్యోగం మానేసి కాదు, వారి వారిలాగా ఉద్యోగం చివరి వరకు చేసి పదవి విరమణ చేయడం. దాదాపు ఉద్యోగంలో ఉండగానే పదిహేను సంవత్సరాల ముందు నుంచే, ఇంకా చెప్పాలంటే ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు, రెండు వేల మూడు నుంచి ఈ గ్రంథ రచన, తత్వ ప్రచారం, సత్సంగాల ప్రక్రియ మొదలైంది. అలా ఉద్యోగంలో ఉండగానే వారి సేవాభాగ్యాన్ని ఇచ్చారు. ఉద్యోగాన్ని మానాల్సిన అవసరం లేకుండా ఉద్యోగంలో అంత ప్రశాంతతని, అంత వెసులుబాటును కలిగించి తత్వ ప్రచారానికి ఏ ఇబ్బంది లేకుండా, ఆటంకం లేకుండా ఉద్యోగం ఉంది కాబట్టి ఉద్యోగం మానాల్సిన అవసరం లేకుండా పోయింది. ఆ విధంగా దాసగణు మహారాజు కొన్ని నాకు పోలికలు ఉన్నాయి. వారు నటుడు, నేను నటుడిని, వారు రచయిత, నేను రచయితని, వారు గాయకుడు, నేను కొంత, వారు తత్వ ప్రచారకుడు, నేను తత్వ ప్రచారకుడిని, ఇలా కొన్ని పోలికలు ఉన్నాయి. ఇతను ఉద్యోగాన్ని వదిలేసి సత్పురుషుల చరిత్రను హరికథల రూపంలో మరియు గ్రంథ రూపంలో వ్రాసి ప్రజల్లో ప్రచారం చేయడం ప్రారంభించాడు. ఇది ఇంకా కొనసాగుతూనే ఉంది. అంటే దీక్షిత్ గారు ఇది రాసే సమయానికి దాసగణు మహారాజు గారు ఇంకా ప్రచారం చేస్తూనే ఉన్నారట. ఇవే కాక ఈశావాస్యోపనిషత్తు మరియు శ్రీ జ్ఞానేశ్వర మహారాజు యొక్క అమృతానుభవము, ఈ రెండు గ్రంథాలకు మరాఠీలో సరళము మరియు సుబోధకరమైన టీకా కూడా వ్రాశాడు. ఇవి కాక మరి ఇతర గ్రంథాలు కూడా ఉన్నాయి. నేను బాబాగారి గ్రంథాలు తప్ప ఇంకేవి రాయలేదండి నాకు. వారు ఇంకా అనేకమైన ఇతర గ్రంథాలు కూడా రాశారు. వారు గొప్ప పండితుడు, చాలా గొప్ప పండితుడు, మహానుభావుడు. నానాసాహెబ్ చాందోర్కరు ఇతన్ని ముంబైకి తీసుకొని వెళ్ళి ఇతని భక్తిరసపూరిత హరికథల ద్వారా మహారాజు యొక్క గుణగణాలను శ్రవణం చేసే లాభాన్ని ముంబై వారి కలిగించాడు. ఈ దాసగణు మహారాజు గారి చేత సాయి భక్తిని వ్యాపింపచేయడంలో కూడా నానాసాహెబ్ చాందోర్కరు ఒక ముఖ్య భూమిక పోషించినట్టుగా మనకు తెలుస్తుంది. వారే దాసగణు మహారాజును తీసుకెళ్ళి ముంబై పట్టణంలో బాబా గారి గురించి హరికథల రూపంలో ప్రచారం చేయించారు అని కూడా తెలుస్తుంది. ఇతని కీర్తనలకు ముంబై మరియు ముంబై సమీపంలో చాలామంది సాయి దర్శనం చేసుకోవాలన్న ఆతృతతో వారి దర్శనానికి వెళ్ళారు. ఇక పైన చెప్పిన రెండవ వ్యక్తి ఈ రచయిత, అంటే నేనే, అంటే కాకాసాహెబ్ దీక్షిత్ సుమా, నేను కాదు.
ఇతడు అనగా దీక్షిత్ గారు తన గురించి చెప్తున్నాడు. మహారాజు పాదాల వద్ద చాలా కాలం ఉండటం వలన ముంబై ప్రజలతో ఇతనికి మంచి పలుకుబడి కూడా ఉండటం వలన అక్కడి ప్రజలు సాయి దర్శనానికి బాగా వచ్చేవారు. అలా పంతొమ్మిది వందల పది నుండి మహారాజ్ దర్శనానికి వచ్చేవారి సంఖ్య బాగా పెరిగిసాగింది. దీక్షిత్ గారికి కూడా ముంబైలో చాలా పలుకుబడి ఉంది. నానాసాహెబ్ చందోర్కర్ గొప్ప పలుకుబడి ఉంది, గొప్ప ఉద్యోగి. బాబా పకీరు వేషంలో ఉన్న ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ గొప్ప కోటీశ్వరులు, గొప్ప అధికారులు, గొప్ప విద్యావేత్తలు. ఈ విషయాన్ని బాబా గారిని విమర్శించే వాళ్ళు పరిశీలించాలి. ఎందుకంటే ఒక పకీరు దగ్గరికి నాలుగిళ్లలో బిచ్చమెత్తుకుని ఉండే ఒక పకీరు దగ్గరికి, చినిగిన కఫిని వేసుకునే ఫకీరు దగ్గరికి, వారానికి పది రోజులకు స్నానం చేసే పకీరు దగ్గరికి ఇంత పెద్ద పెద్ద కోటీశ్వరులు కానీ, విద్యాధికులు కానీ, అధికారులు కానీ ఎందుకు వచ్చారు నాన్న? మీకుండే తెలివితేటలు వాళ్ళకి లేవనా? మీకు మాత్రమే తెలివితేటలు ఉన్నాయనుకుంటున్నారా? బస చేయడానికి ఒక వసతి గృహం కూడా అప్పుడు షిరిడీలో లేదు. కానీ ఈ లోటును మహారాజు త్వరలోనే తీర్చారు. ఈ జిల్లాలో రాహుబహదూర్ హరివినాయక సాటే అనే అతను డిప్యూటీ కలెక్టర్గా ఉండేవాడు. కలెక్టర్లు, డిప్యూటీ కలెక్టర్లు, పెద్ద పెద్ద లాయర్లు, చిన్న ఊరు, ఎటువంటి సదుపాయం లేదు, పడుకోవడానికి, నిలబడ్డానికి, కూర్చోవడానికి కూడా ఏమీ లేదు. అయినా వచ్చారు. రావడమే గసుమా, నెలల తరబడి ఆయన దగ్గరే ఉండిపోయారు. అంత పెద్ద కోటీశ్వర్లు, అంత పెద్ద విద్యావేత్తలు, ఏ సదుపాయాలు లేని ఆ పల్లెటూరుకొచ్చి ఆ పాడుబడిన మసీదులో ఆ పిచ్చి పక్కీర్ దగ్గర నెలల తరబడి ఎందుకున్నారు నాన్న? తెలుసుకోండిరా. అతని మొదటి భార్య చనిపోయి చాలా కాలమైనా మళ్ళీ పెళ్లి చేసుకునే కోరిక అతనికి లేదు. ఎవరికి? హరి హరివినాయక్ సాటేకి. అతనికి పుత్ర సంతానం లేనందువలన మళ్ళీ పెళ్లి చేసుకోమని అతని బలవంత పెట్టారు అతని బంధువులు. చివరికి మహారాజు దర్శనానికి వెళ్ళి వారు చెప్పినట్లు చేయాలని నిశ్చయించుకున్నాడు. మహారాజు అతనికి వివాహం చేసుకోమని అనుమతి ఇచ్చాడు. అంటే రెండో పెళ్లి చేసుకోమని చెప్పాడు. ఆ రోజుల్లో రెండో పెళ్లి పెద్ద నేరమేం కాదు. ముఖ్యంగా ఏమన్నారు, భార్య చనిపోయింది, సంతానం లేదు, కాబట్టి మళ్ళీ పెళ్లి చేసుకోవడం అన్ను తప్పేం కాదు. అయితే బాబాగారు చెబితే చేసుకుంటాను అని వెళ్ళాడు. బాబాగారు చెప్పారు, ఆయన చేసుకున్నాడు. అలా బాబా సందర్భానుసారంగా సాంసారిక విషయాల్లో కూడా సరైన సలహాలు ఇచ్చి వారు నడిపించేవాడు. ఒక గురువు సాధారణంగా ఆత్మజ్ఞానం తప్ప వేరేది ఏమీ చెప్పడు. కానీ బాబా సాంసారిక విషయాల్లో కూడా చక్కటి సలహాలు ఇచ్చి వారి సాంసారిక జీవితము సుఖ సంతోషాలతో ఉండటానికి వారు కారణం అయ్యేవారు. అందుకే బాబా భక్తులకు అత్యంత దగ్గరివాడుగా కనిపిస్తాడు. మిగతా వాళ్ళందరూ దేవుళ్ళలాగా కనిపించవచ్చు, కానీ బాబాగారు దేవుడిలా ఉంటూనే ప్రతి మనిషి బాబాను తన సొంత వ్యక్తిగా చూసుకుంటాడు. నిన్ననే ఒక పెళ్ళికి వెళ్ళాను. మా మిత్రుడు రంగసాయి అంటున్నాడు బాబాగారిని, ఉన్నాడు కదా మన సెక్యూరిటీ గార్డు అంటున్నాడు. బాబాని సెక్యూరిటీ గార్డు అంటున్నాడు. ఒక రకంగా అలా అన్నప్పుడు అదేంటి సద్గురు అంత గొప్ప మహనీయుని అలా అనొచ్చా అని అనుకుంటాం. కానీ చాలామంది అలా బాబాగారిని మా పెద్ద ఆయన అని, కొంతమంది ఇలా సెక్యూరిటీ గార్డ్ అని, ఇలా రకరకాలుగా ఇంకా క్లోజ్గా అనుకునే వాళ్ళు ఉంటారు. బాబా అన్నిటినీ స్వీకరిస్తాడు. వారు యద్భావం తద్భవతి, వారు ఎలా అనుకుంటే అలాగే వారికి అనుభవాన్ని ఇస్తూ ఉంటాడు. ఆ విధంగా అతని మొదటి భార్య చనిపోయి చాలా కాలమైనా మళ్ళీ పెళ్లి చేసుకునే కోరిక అతనికి లేదు. అతనికి పుత్ర సంతానం లేను లేనందువల్ల మళ్ళీ పెళ్లి చేసుకోమని అతన్ని బలవంత పెట్టారు. చివరికి మహారాజ్ దర్శనానికి వెళ్ళి వారు చెప్పినట్లు చేయాలని నిశ్చయించుకున్నాడు. హరివినాయక్ సాటే బాబా చెబితే చేస్తుందాం అనుకున్నాడు. సాయిరాం.